DTV news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలో మోదీ మోసం దేశం ఆగం కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ సంవత్సర కాలం పూర్తి చేసుకున్న కాంగ్రెస్ పార్టీ చేసిన ఆరు గ్యారంటీల్లో ఆరు గ్యారంటీలు పూర్తి చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు ఎర్రబెల్లి రఘునందన్ రావు, మీ ప్రభుత్వం పది సంవత్సరాలు ఉంది, ఈ పది సంవత్సరాల్లో మంచిర్యాలకు నువ్వు ఏం తీసుకొచ్చా, మీరేం అభివృద్ధి చేస్తారో చూపించాలన్నారు. ఇక బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటేనంటూ బీజేపీ అంటేనే మతతత్వ పార్టీ, రైతులను ఎన్నడూ పట్టించుకోలేదు, రైతుల వ్యతిరేక విధానాలతోనే రెండు వందల మందిని చంపిన బీజేపీ పార్టీ అన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
సంవత్సర రాజకీయ చరిత్రలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆరు గ్యారెంటీల పథకంలో భాగంగా ప్రజలకు చేరువై అనేక కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో ఈరోజు బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు రఘునాథ రఘునాథరావు గారు ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి దాన్ని భంగపరిచే విధంగా ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా చేయడం సరైన పద్ధతి కాదు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆరు గ్యారంటీలో భాగంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చూస్తున్నాం, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఇక్కడ శాసనసభ్యులు అభివృద్ధి పదంలో ముందుకు పోతున్న తరుణంలో ఆయన యొక్క ఎదుగుదలను చూడలేక ఇటువంటి కార్యక్రమాలు చేయడం సిగ్గుచేటని ప్రజాముఖంగా తెలియపరుస్తున్నాం. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే జాతీయ రాజకీయాల్లో ఉన్నటువంటి కార్యక్రమాలు ఏదైతే ఉందో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి కార్యక్రమాలు చేశారో నిజంగా మీరు ప్రజా కొట్టుకురండి, మా కార్యకర్తలు మేము మాట్లాడతాము, దానిలో ప్రతి సమస్య మీద మనం పరిష్కరించుకునే దిశగా ఉండాలి తప్ప ఇటువంటి కార్యక్రమాలు చేయడం చాలా తప్పు. ఏదైతే కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు చేస్తుందో, సంవత్సర వారోత్సవాల కార్యక్రమాలు చేస్తుందో దానికి ధీటుగా దాన్ని భిన్నపరిచే విధంగా చేయడం సరైన పద్ధతి కాదు.
ఎనుముల రేవంతన నేను మాటిస్తున్నా ఎవడు రమణ నా పేదంట. ఎనుముల రేవంతన నేను మాటిస్తున్నా ఎత్తర కాంగ్రెసు జెండా.
అందరికీ నమస్కారం. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తవుతుందో, ఈ సంవత్సర కాలంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఆరు గ్యారంటీల్లో సుమారు అన్ని పథకాలన్నింటినీ కూడా అమలు చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి మంచిర్యాల నియోజకవర్గంలో ఉన్నటువంటి పిచ్చిలేసిన రఘునాథ్ అనే వ్యక్తి బీజేపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి, మరి ప్రజల్లో కాంగ్రెస్ పార్టీకి పెరుగుతున్న ఆదరణ, అదేవిధంగా మా శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారి మీద పెరుగుతున్న ఆదరణను చూసి ఓర్వలేక మరి ఏదో ప్రజలకు ప్రజల వైపు ఉంటున్నా అని చెప్పేసి ఒక దొంగ నాటకం ఆడుతూ మరి ప్రజల్లో ప్రజల్లో తన మీద ఎక్కడైతే ప్రజలను మర్చిపోతారని చెప్పేసి అక్కడ నస్పూర్గా ఏదో పిచ్చి మాటలు మాట్లాడతాడు, ఇటు మంచిర్యాల ఏదో పిచ్చి కూతలు కూస్తాడు, ఇప్పుడు లక్షపేటకి వచ్చి ఏదో మాట్లాడాలని చూస్తున్నాడు. కాబట్టి ఆయన బీజేపీ పార్టీ వాళ్ళని కానీ రఘునాథ్ని కానీ ఎవరు కూడా ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితులు లేరు. ఖచ్చితంగా ప్రజలు మా కాంగ్రెస్ పార్టీ పైన మా ప్రేమ్ సాగర్ రావు పైన నమ్మకంతో ఉన్నారు, అతని వెంటే ఉంటారు. ఏదైతే రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రెండు లక్షల రూపాయల రుణమాఫీని చేసినాం, ఇది మొన్నటికి మొన్న కూడా జరిగినాయి, ఇది కనబడతలేదు ఆ రఘునాథ్కు. అదే విధంగా ఇలా కేంద్ర ప్రభుత్వంలో పది సంవత్సరాలు మీ పార్టీ ఉన్నది, ఇలా ఈ పది సంవత్సరాలు మన మంచిర్యాలకు నువ్వు ఏం చేసినావో చెప్పుమని మేము ఇది వరకు చాలా సార్లు అడిగినాం. మరి మేము ఈ పని చేసినామని ఒక్కరోజు కూడా ఈ మీడియా ముందుగా ఎందుకు చెప్పలేకపోతున్నావు? ఎందుకంటే నిజంగా ఏదైతే ఆ గతంలో పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీతో పొత్తుండి ఎన్నో సమ ఎన్నో ఇబ్బందులలో ఎన్నో నష్టాలు జరిగినప్పుడు అప్పుడు టీఆర్ఎస్ పార్టీ మీద ఒక్కరోజు కూడా నువ్వు రోడ్డెక్కి మాట్లాడలేదు. అదే అట్లాంటి పరిస్థితుల్లో మరి ఇలా ఒక్క సంవత్సరం కూడా పూర్తయి సంవత్సర కాలంలో ఇలా మా మీద మా ప్రేమ్ సాగర్ రావు మీద నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఇట్లాంటి ధర్నాలు చేస్తున్నావు, ఇది సరైన పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తూ ఇంకోసారి కనుక నువ్వు రోడ్లు ఎక్కితే మాత్రం ఖచ్చితంగా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిన్ను ఉరికి ఉరికించి ఉరికించి కొడతారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ thank you.
ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీని అంతమొందించి కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టినటువంటి ఈ ప్రజానికానికి రేవంత్ రెడ్డి గారి మరి ఆధ్వర్యంలో అన్ని ఏదైతే ఆరు గ్యారెంటీల మరి స్కీమ్తో ఉన్న అన్ని పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్న సందర్భంలో మరి గత ప్రభుత్వం దాదాపుగా ఏడు లక్షల కోట్ల మరి అప్పును మన నెత్తి మీద పెట్టిన సంగతి అందరూ తెలిసిందే. దాన్ని దిగమింగుకుంటూ దాన్ని ఒక్కొక్కటిగా దాటుకుంటూ మరి ప్రజానికానికి ఒక్కొక్కటిగా అన్ని చేసుకుంటూ పోతున్న సందర్భంలో బీజేపీ పార్టీ మరి సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని చెప్పేసి మన నిరసన కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో మన మంచిర్యాలలో ఉక్కు చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ మరి చేసిందని చెప్పడానికి మేము కూడా ఇక్కడ మరి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని వారి వారికి వ్యతిరేకంగా చెప్పడం జరిగింది. ఒకటే అడుగుతున్నాం బీజేపీ పార్టీకి, మీరు గత పదేళ్ళు అధికారంలో ఉన్నారు, గత పదేళ్ళు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది, మీరు ఇద్దరు మరి దోస్తాల్లో అది ఉండరా లేదని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్న జరుగుతా ఉంది. ఎందుకంటే మరి గత ప్రభుత్వంలో మరి బీజేపీ ప్రభుత్వం అధికారంలో మరి కేంద్రంలో ఉంటే రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే మరి ఏ ఏదైనా కూడా మరి మీ ఇద్దరు పొత్తులో మరి ఎలాంటి ఎలాంటి కూడా మరి ప్రశ్నించకుండా ఇద్దరు దోస్తాలు కొనసాగించాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నించడం జరుగుతా ఉంది. ఏదైతే మరి రైతులను గోసపుట్టుకున్న మరి పార్టీ బీజేపీ పార్టీ కాదని చెప్పేసి మేము ప్రశ్నించడం జరుగుతా ఉంది. ఎందుకంటే రైతు వ్యతిరేక విధానాలతోని దాదాపుగా రెండు వందల మంది రైతులను రెండు సంవత్సరాల పాటుగా మరి చంపిన party BS BRS BJP party అని చెప్పేసి ప్రశ్న జరుగుతా ఉంది. అదేవిధంగా సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అని చెప్పేసి ఇటు నిరుద్యోగులను మరి నిరుద్యోగులను గోసపుట్టుకున్న పార్టీ బీజేపీ పార్టీ అని చెప్పేసి అడుగుతా జరుగుతా ఉంది. అంతేకాకుండా ఇటు మహిళలకు ఇటు నిత్యావసర సరుకులు పెంచి అటు గ్యాస్ సిలిండర్ ధర పెంచి వారిని గోసపట్టుకున్న సంగతి మర్చిపోరని చెప్పి ఈ సందర్భంగా జరుగుతా ఉంది. అంతేకాకుండా ఏదైతే మరి గతంలో మీరు ఏ ఏ విధంగా మరి మతం పేట మళ్ళీ అధికారంలోకి వచ్చారో మళ్ళీ రెండు వేల రెండు వేల ఇరవై ఇరవై మూడులో ఇరవై నాలుగు కూడా మళ్ళీ అదే పేరు చెప్పుకొని ఇలా రావడం జరిగింది. బీజేపీ పార్టీ మతం పేరు చెప్పుకొని మత చిచ్చు పెడతా ఉంటే కాంగ్రెస్ పార్టీ ఆకలి కడుపులను ఆకలి తీర్చే విధంగా చేస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఏదైతే బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక అయినటువంటి పనులపైన మరి ఈరోజు రాష్ట్రంలో ఒక్క సంవత్సరంలోనే ఎన్నో అభివృద్ధి పనులు చేస్తున్నటువంటి కాంగ్రెస్ పైన బురదలుతున్న మరి రఘునాథరావు కానీ ఇక్కడున్న బీజేపీ నాయకులు కానీ చేపట్టినటువంటి కార్యక్రమాన్ని మేము నిరసిస్తూ ఇప్పుడు ఇక్కడనే ధర్నా చేసి మరి కార్యకర్తలంతా నిరసన తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలందరికీ నాయకులకు పేరు పేరున నాయకులకు నమస్కారం తెలియజేస్తూ అదేవిధంగా మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి మోడీ, మా మిత్రుడు త్రిమూర్తి చెప్పినట్టుగా మోడీ మోసగాడు, దేశాన్ని నాశనం చేస్తున్నటువంటి మరి మోడీకి బుద్ధి లేదు. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న మా రేవంత్ రెడ్డి గారిని చూసి ఓర్వలేకనే ఈ బీజేపీ వాళ్ళు మరి ఈరోజు కళ్ళు కళ్ళు కట్టుకొని చూడలేక కళ్ళు మూసుకొని లేనిపోని అవాకులు చివాకులు పేలుతున్నారు. ఏదైతే ఇన్ని రోజులు పది సంవత్సరాలు బీజేపీ టీఆర్ఎస్ అంటగాగి రెండు
రెండు కళ్ళలాగా ఈ రోజు రాష్ట్రాన్ని దోసుకొని తిన్నారు. మోడీ గారు వచ్చిన తర్వాత ఈ రోజు నిత్యావసర సరుకులు అయితేనేమి, కిరోసిన్ కానీ, పెట్రోల్ కానీ, డీజిల్ కానీ, మరి సిలిండర్ల రేటు కానీ పెంచిన ఘటికుడు ఎవరంటే మరి మోదీ అని చెప్పక తప్పదు. ఇంతకుముందు అతను చెప్పినట్టుగా నేను అధికారంలోకి వస్తే ప్రతి వ్యక్తి ఖాతాలో లక్ష రూపాయలు ఇస్తానని మరి ఆ రోజు ఎన్నికలకు ముందు మరి కళ్ళబొల్లి మాటలు చెప్పడం జరిగింది.
బీజేపీ జిల్లా అధ్యక్షులు రఘునాథరావు గారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు అమలు కావట్లేదని చెప్పేసి ఈరోజు నిరసన కార్యక్రమం చేపడతామని చెప్పేసి దాంతోపాటు ఇంకా కొన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. తనకు మేము చెప్తున్న తను చెప్పిన విషయాలు ఏంటంటే, ఈ నియోజకవర్గంలో తరుగు లేకుండా వరిధాన్యాన్ని కొనుగోలు చేయాలని చెప్పేసి అంటుండ్రు. మా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు గెలిచిన మూడో రోజు నుండి నియోజకవర్గంలో తరువు లేకుండా వరిధాన్యాన్ని అరికేపి మహిళలతో కొనిపించిన ఘనత మా ప్రేమ్ సాగర్ రావు గారిది. అట్లా ఆ విధంగా రెండు సీజన్ల కొనుగోలు కూడా అయిపోయింది. అప్పుడు మీ కళ్ళు కనిపించలేదా? మీరు ఎటు చూసిండ్రు? మరి ఈ నియోజకవర్గంలో లేరా? ఓటమి బాధతో ఎటన్నా వేలో ఏమన్నా అయిందా? మీరు ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ వరిధాన్యం కాడికైనా పోయి మీరు అడగండి, తరుగు లేకుండా కొనుగోలు కేంద్రాలలో వరిధాన్యాన్ని ఇలా కొనడం జరుగుతుంది. ఇది ఒకటి. రెండవది, రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అందరికీ ఇవ్వాలంటున్నారు. అందరు రైతులందరికంటే రుణం ఎవరికైతుందో వాళ్ళందరికీ చెప్తున్నాం. మరి రైతులందరికీ ఇవ్వాలనేది ఈ రఘునాథరావు గారు ఏ భాషలో మాట్లాడుతుండో ఏందో అర్థమవుతలేదు. ఆల్రెడీ.